Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు చేయబోయే వంట బ్యాచిలర్స్ వంట రానాలు కూడా ఈజీగా చేయబోయే రెసిపీ.
ఈరోజు రెసిపీ దోసకాయ టమాటా పప్పు. దానికి కావాల్సినవి ఒక గ్లాస్ కందిపప్పు, ఒక దోసకాయ, ఒక ఆనియను, టూ రెండు టమాటాలు, పచ్చిమిర్చి మూడు. కుక్కర్లో ఈ గ్లాస్ కందిపప్పు వేసేసుకొని టూ టైమ్స్ కడుక్కోండి. టూ టైమ్స్ ఇట్లా వాష్ చేసిన తర్వాత పప్పుకి సరిపడా కందిపప్పుకి సరిపడా వాటర్ పోసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఈ వెజిటబుల్స్ అన్నీ ఇట్లా వాష్ చేసుకోవడానికి పెట్టుకోండి. ఇప్పుడు వాష్ చేసిన తర్వాత వీటిని సన్నగా కట్ చేసి పెట్టుకోండి. టమాటాలు కూడా వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకోండి. దోసకాయ ఒక చిన్న ముక్క కట్ చేసి ఇది చేదుగా ఉందా తీపిగా ఉందా అనేది కొంచెం చూసుకోండి, లేకపోతే విత్తనాలు చేదుగా ఉంటాయి. దోసకాయలో విత్తనాలు చేదుగా ఉన్నాయి, అందుకని నేను తీసేసాను. ఇప్పుడు అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత పప్పులో వేసేసుకోవడమే. పప్పులో ఈ ముక్కలు కట్ చేసినవన్నీ వేసుకోవడమే. అట్లాగే చింతపండు కూడా కొంచెం ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా పోసుకోండి. పోసుకొని పొయ్యి ముట్టించేసుకోండి. ఇప్పుడు ప్రెషర్ వచ్చిన తర్వాత తీసేసి మూత తీసుకోవాలి. ఇట్లా మొత్తం బాగా మెత్తగా ఎనుపుకోండి. ఇప్పుడు సాల్ట్ కల్లుప్పు ఇది రెండున్నర స్పూన్ వేసుకోవాలి. రెండున్నర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇది చిన్నులపాయ కారం ఒకటిన్నర స్పూన్. బాగా మెత్తగా ఎనుపుకోండి. ఇప్పుడు తాలింపుకి గంట పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు అట్లా కొంచెం బాగా వేగాలి. ఇప్పుడు చిన్నులపాయలు ఇట్లా దంచుకొని వేసేసుకో. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ వేగిన తెరమూతని పప్పులో వేసేసుకోండి.
ఈ పప్పు కొంచెం సేపు పొయ్యి మీద పెట్టుకోండి. కూడా వేసుకోండి. వాటర్ వేసుకొని బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పెడితే దోసకాయ పప్పు రెడీ. ఇప్పుడు దోసకాయ పప్పు ఒక్కసారి కలిదిప్పేస్తే ఇంకా దోసకాయ పప్పు రెడీ అయిపోయినట్టు. వేడి అన్నం, కొంచెం దోసకాయ పప్పు దోసకాయ పప్పు వేసుకోండి ఇట్లా. నెయ్యి వేసుకొని ఈ ముద్దలో ఇలా మిరపకాయ, ఈ ముద్దలో ఇలా మిరపకాయ పెట్టుకుని తింటే ఉంటుంది సూపర్.
సూపర్ అమ్మా.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.